Hi everyone, welcome to sunitharam. So ఈరోజు Sunday కదా, Sunday రోజు నేను ఫుల్ ప్లానింగ్లో ఉండే అనమాట. ముందు రోజే నైట్ మొత్తం నుంచి ప్లానింగ్ వేసుకొని పడుకున్నాను. సరే రేపు లేచి ఇది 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 ప్లానింగ్ అనుకొని, సో ప్లానింగ్ కాస్త దొబ్బింది. సో ఏమైందంటే నేను నైట్ పడుకునే ముందు ఏమనుకున్నాను, సో రేపు ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేస్తాను అని అలారం పెట్టుకున్నాను అనమాట. నాకు ఎట్లా అంటే మార్నింగ్ ఎక్సర్సైజ్ చేయడం అలవాటు, ఒక హాఫ్ అన్ అవర్ చేసుకుంటాను. సో అదే రేపు తొందర లేచి చేసేసుకొని మళ్ళీ పడుకుందాం, తొందరగా సిక్స్కి అట్లా పడుకుందాం, ఒక ఎయిట్కి లేచి మళ్ళీ పనులు చేసుకుందాం అనుకున్నాను. సో నా దరిద్రానికి ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది. సో ఏం చేశానంటే ఫైవ్కి అలారం పెట్టుకున్నాను. సో అలారం మీద నమ్మకంతో ఏం చేస్తున్నాను, నాకు మేలుకు వస్తుంది, అయినా అలారం మోగలేదు కదా, టైం కాలేదేమో, నేను ఎట్లా అలారం పెట్టుకున్నాను కదా, అలారం మోగినప్పుడు లేద్దాంలే అనుకున్నాను. సో తీరా చూస్తే అది అది మోగట్లేదు, ఎంతకు మోగట్లేదు అలారం. ఒకసారి ఫోన్ పట్టుకొని చూస్తే ఏంటంటే సిక్స్ అవుతుంది. ఓరిని ఇదేంద్ర నాయన, ఒకటి అనుకుంటే ఒకటి అయిందని ఇంకేం చేశాను, గబుక్కున లేచాను. లేచి ఎక్సర్సైజ్ క్వార్టర్ టు సెవెన్ వరకు చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడన్నా పడుకుందాంలే, ఇంకా అందరు పడుకొని ఉన్నారు కదా, మెల్లగా లేద్దాం, వెదర్ కూడా చల్లగా ఉంది కదా అనుకున్నాను. ఒకసారి లేసామంటే మనకు నిద్ర పడుతుందా చెప్పండి? నేను అస్సలు నిద్ర పట్టలే. ఒక సిక్స్ సెవెన్ థర్టీ వరకు అక్కట్లా అట్లనే వే టైం వేస్ట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో సచ్చింది గొర్రె, ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది నాకు. సో ఇంకేం చేస్తాను, Sunday ఇట్లా ఫుల్ పనులు పొద్దు నుంచి తీరిక లేకుండా ఉంటాయండి. సో ఇంకా ఊకే ఇక్కడ అటు ఇటు దొర్లుకుంటూ ఉండే బదులు పనులు చేసుకుందామని లేసేసి ఇంకా బయటికి వచ్చాను. Sunday కాబట్టి మేము బయట మొత్తం కడిగేస్తాం వాటర్తో. సో ఈరోజు మాకు మంచి టైం దొరుకుతుంది, అంటే పిల్లలకు స్కూల్ ఉండదు, హడావిడి ఉండదు కాబట్టి ప్రశాంతంగా కడుక్కోవచ్చు. ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడ వరకు స్టెప్స్ వరకు కడగాలి, నార్మల్ అయితే తుడుచుకుంటాం రోజు. సో ఈరోజు Sunday కాబట్టి ఇంకా చెప్పులు షూ ర్యాక్ మాకు ఒక కబోర్డ్ ఉంది కదా, సో దాన్ని మొత్తం కడిగేస్తున్నాను. మనం మంత్లీ వన్స్ అట్లా మొత్తం చెప్పులు క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చెప్పులు డస్ట్ పడకుండా బాగుంటాయి. సో నేను అప్పుడప్పుడు ఇట్లా చేస్తాను అనమాట. సో ఈరోజు కూడా మొత్తం చెక్ అది సెల్ఫ్ అంతా మంచిగా కడిగేసుకొని చెప్పులంతా మంచిగా కడిగేసి ఎక్కడిదక్కడ సెట్ చేసేసాను. సో ఇంకా మొత్తం పైనుంచి కింద మెట్లు కింద వరకు కడుక్కున్నాం అనమాట, నేను మహేశ్వర్ ఇద్దరం కలిసి. ఇంకా నెక్స్ట్ కడిగిన తర్వాత మంచిగా చిన్నగా ముగ్గులు, నాకైతే ముగ్గులు అంత పెద్దగా రావనుకోండి, ఎంత ట్రై చేద్దామన్నా వేసిందే వేస్తుంటానమాట గుమ్మం దగ్గర. సో మనకు పెద్ద అంత పెద్దగా ముగ్గు పార్టీయే కాదు, మనం వేయాలని ఇంట్రెస్ట్ బట్ రాదు, నేర్చుకుందాం అనుకుంటున్నాను, నేర్చుకున్నంత టైం ఉండట్లేదు. సో ఇంకా ఏదో వచ్చింది అట్లా అట్లా వేసుకుంటూ ఉంటానన్నమాట, ఏదైతే ఏంది ముగ్గు వేసామా లేదా అన్నట్టు ఉంటాను. సో ఇంకా ముగ్గులు వేయడం, క్లీన్ చేయడం, బ్రషింగ్, మార్నింగ్ మార్నింగే మొత్తం పనులైతే చేసేసుకొని ఇంకా నెక్స్ట్ టిఫిన్ దగ్గరకు వచ్చేసానండి. టిఫిన్కి వచ్చి ఈరోజు ఉగ్గాని, రాయలసీమ స్పెషల్ ఉగ్గాని మిర్చి బజ్జీ చేసుకుంటున్నాను. సో నాదైతే మోస్ట్ ఫేవరెట్ టిఫిన్ అనమాట ఇది. సో ఇది రాయలసీమలో చాలా ఫేమస్ అండి టిఫిన్ అనేది, వాళ్ళు చాలా స్పెషల్గా తింటారు దీన్ని. సో మన సైడ్ తక్కువ అనమాట, బట్ అటైతే చాలా ఇష్టంగా తింటారు. దీనికి మిర్చి బజ్జీ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందండి. సో ఈరోజు సింపుల్గా ఎట్లా చేసుకోవాలి అనేది చూపిస్తాను మీకు. సో నేనైతే ఒక కడాయి పెట్టేసుకొని కావాల్సినంత బొరుగుల్ని మంచిగా వాటర్లో బాగా నానబెట్టేసుకోవాలి.
వాటిని ఒక జాలి గిన్నెలో తీసి బయట పెట్టేసి ఉంచాను. దీనికోసం ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక పోపు పోపు దినుసులు వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న చిన్నగా చిన్న చిన్న తరుక్కుని ఆనియను, పచ్చిమిర్చి ఒక నాలుగు, కొంచెం కరివేపాకు వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే వేస్తాను, ఆప్షనల్ అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోతేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో అదంతా మంచి ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా టమాటా కూడా వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ మన ఉగ్గాని ఫ్లేవర్ బాగుంటుంది. సో దీన్ని కర్నూలు బిర్యానీ అని కూడా అంటారంట. సో ఆ టమాటాలు అదంతా మంచిగా మగ్గిన తర్వాత మనం నానబెట్టుకు పెట్టుకున్నాం కదా బొరుగుల్ని, సో అది కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దండి, కింద అడగంటుతుంది. సో కంప్లీట్ మీడియం ఫ్లేమ్లోనే మంచిగా కలిపేసుకొని అన్ని బొరుగులకు పట్టేటట్టు మసాలా అంతా కలిపి దీని మీద ఒక మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వదిలిపెట్టాలి. సాల్ట్ చూసుకొని పైనుంచి కొంచెం సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసామనుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీంట్లో మెయిన్ ఫ్లేవర్, మంచి ఫ్లేవర్ రావాలి, మంచి టేస్ట్ రావాలి మనకి అంటే కొంచెం ఒక నాలుగైదు పుట్నాలను తీసుకొని మంచిగా దంచేసి పౌడర్ వేసుకోవాలి. పుట్నాల పౌడర్ సూపర్ ఉంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి, ఇది వేసి బాగుంటుంది, జన్మలో ఫ్లేవర్ అయితే మర్చిపోరు. సో ఇంకా లాస్ట్కి మంచిగా కొత్తిమీర దండిగా వేసేసామనుకోండి, ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా వేడి వేడి మిర్చి బజ్జీ ఈ ఉగ్గాని వేసుకొని తిన్నామంటే అద్దరిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎట్లా ఉంది ఏందనేది కాంబినేషన్. సో ఇంకా ఉగ్గాని అయిపోయింది, ఇంకా మిర్చి బజ్జీలు కూడా వేసేస్తున్నాను. మిర్చి బజ్జీలు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, అది అందరికీ వచ్చిందే. సో ఫస్ట్ పిండి నానబెట్టేసి ఉంచేసాను అనమాట. సో తలా ఒక రెండు రెండు అట్లా నా ఒక ఎనిమిది దాకా ఎనిమిది పది దాకా వేసేస్తాను, అంతే, ఎక్కువేం కాదు. సో దానికోసం దాని కాంబినేషన్కి వన్ ఒక టూ టూ వచ్చేటట్టే అండి, ఎక్కువ చేసుకుంటే వేస్ట్ తినలేరు కాబట్టి, మళ్ళీ పొద్దు పొద్దునే ఆయిల్ ఫుడ్ కూడా తినలేము. సో దాని కాంబినేషన్ బాగుంటుంది కదా అని చేస్తున్నాను అంతే అనమాట. సో ఇంకా మిర్చి బజ్జీలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయండి, మంచి క్రిస్పీగా వచ్చాయి. ఇవి కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా బట్ బాగా వచ్చాయండి. సో ఉగ్గాని మిర్చి బజ్జీ సో రెడీ అయిపోయింది. ఇంకా హ్యాపీగా కూర్చొని తినేయాలండి, మంచి కుమ్మేయాలన్నమాట. కొన్ని ఇయర్స్ తర్వాత ఈ కాంబినేషన్ అనేది తింటున్నాను నేను, సూపర్గా ఉండి అద్దరిపోయింది ఉగ్గాని మిర్చి బజ్జీ అయితే. సో నాదైతే మోస్ట్ ఫేవరెట్ టిఫిన్ అనమాట అది. ఇంకా అదైపోయిన వెంటనే మళ్ళీ కుకింగ్ సెక్షన్కి వచ్చేసాను. సో ఈరోజు మటన్ కర్రీ చేసుకుంటున్నానండి. మటన్ కర్రీని నేను ఎట్లా అంటే ఈజీగా చేస్తాను, పెద్ద హడావిడి ఉండదు, భయపడాల్సిన అవసరం లేదు. చికెన్ మటన్ మంచిగా కడిగేసుకున్నాక దాంట్లో ఉప్పు, కారం, ధనియా పౌడర్, కొంచెం మసాలా, అలాగే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక టమాటా కూడా వేసుకోండి, ఒక పెద్ద టమాటాను వేసేసుకోండి, మంచి గ్రేవీ వస్తుంది టమాటా వేసుకుంటే. సో నేనైతే ఖచ్చితంగా టమాటా అనేది వేసుకుంటాను, చిన్నదైతే టూ, పెద్దదైతే వన్ టమాటా సరిపోతుంది. నేను చిన్నవి కాబట్టి ఒక టూ టమాటాలు వేసేసి, సో ఇప్పుడు దీంట్లో ఒక చిన్న హాఫ్ లెమన్ ముక్కను కూడా పిండేసామనుకోండి, బాగుంటుంది మటన్ టేస్ట్ బాగా వస్తుంది అనమాట. సో దీన్ని ఒక half an hour to one hour అట్లాగే సైడ్కి పెట్టేయాలండి. ఎందుకంటే మ ఎంత మంచిగా ఒక one hour half an hour నానబెట్టామనుకోండి అంత బాగా వస్తుంది కర్రీ. అంటే అంటే మంచి మసాలాలన్నీ మంచిగా పట్టేస్తాయి అనమాట ముక్కకి. సో ఇప్పుడు half an hour one hour తర్వాత నేనైతే కుక్కర్ ప్రిపేర్ చేస్తాను మటన్కి. సో నాకు కుక్కర్లో వండితేనే మటన్ తినబుద్ధి అవుతుంది, లేదంటే అస్సలు తినలేను నేను. సో ఈరోజు మటన్ కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. సో ఒక ఆనియన్, ఒక పెద్ద సైజు ఆనియన్ లేదా మీడియం, మన మటన్ క్వాంటిటీని బట్టి, నేనైతే హాఫ్ కేజీ కాబట్టి ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా తరుగుకొని ఒక ఆయిల్లో ఒక జీల సారీ లవంగా చెక్క రెండు యాలకులు వేసేసుకొని ఆనియన్ వేసేసుకొని ఆనియన్ కొంచెం దూరగా వేగిన తర్వాత కొంచెం పుదీనా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు. ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసిన దాంట్లో వేసాం కాబట్టి దీంట్లో కొంచెం కొంచెం వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట కర్రీకి. సో ఇంకా ఈ మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ ముక్కల్ని కూడా అందులో వేసేసి మంచిగా కలిపి మూత పెట్టేయాలి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీడియంలో. సో అప్పుడు మంచిగా కుక్ అవుతుందండి. ఆయిల్ పైకి వచ్చి నీసు వాసన మొత్తం పోయిన తర్వాత మనకు కావాల్సినంత వాటర్, మనకి ఎంత గ్రేవీ కావాలో దాన్ని వాటర్ అంత సరిపడా వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు ఆరు విజిల్ అంతే, మరి ఎక్కువ వేసుకున్నాం అనుకో గుజ్జు గుజ్జు అయిపోతుంది. సో ఈరోజు సండే అండి, మార్నింగ్ నుంచి నాకు ఈవినింగ్ వరకు రెస్ట్ లేదనమాట, ఫుల్ బిజీ.
ఈరోజు video ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అనమాట. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, bye.